Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe Surya.
Please subscribe Surya News. Surya News.
శ్రీరామ్ తాతయ్య, కేశినేని చిన్ని లను అఖండ మెజార్టీతో గెలిపించాలి. ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం. మే 13న జరగనున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గం నందిగామ మండలం మాగల్లు గ్రామంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులతో కలిసి గ్రామంలో పర్యటించిన ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం. జగ్గయ్యపేట నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య.
ఏంటండి, ఇక్కడ ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు ఇంకా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను మొన్న పోయినప్పుడు చూశాను, ఇక్కడ ఆ కట్లేరు మీద దాములు అటువైపున బ్రిడ్జి కట్టి అటు ఇటు వేయకుండా వదిలేశారు. ఎంత దుర్మార్గం అది, మీ అందరూ చూసి ఉంటారు. అలాంటిది ఇలాంటివన్నీ కూడా మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా అలాగే ఇక్కడే గోళ్లమూడి దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి మనం శాంక్షన్ చేశాం, మరొకటి కొత్తది, అది ఇప్పటి వరకు కూడా ముందుకు పోలే. ఇందా రాజగోపాల్ చెప్పారు, ఈ గ్రామంలో వేసిన ఇంతకు ముందు జరిగినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, ఇవన్నీ కూడా కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో మాత్రమే ముందుకు తీసుకుని రాబడినాయని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఎప్పుడూ కూడా ప్రజల పట్ల చిత్తశుద్ధితో పనిచేసేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి పార్టీని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గ్రామంలో మొదటి నుంచి చూస్తా ఉంటే మొగ్గు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానే కనపడుతుంది. మీ బాధల్ని వ్యధల్ని కడతీర్చలేరు, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అలాగనే సామినేని ఉదయభానికి మీరు ఓటు ఇచ్చి ఉండొచ్చు ఆ రోజున, కానీ మళ్ళీ ఈ రోజున ఓటు ఇస్తే మళ్ళీ అక్కడ పిశాచికి మనం ఓటు వేసినటువంటి వాళ్ళం అవుతాం జగన్మోహన్ రెడ్డి. అది మనం ఘోరమైనటువంటి తప్పిదం చేసిన వాళ్ళం అవుతాం. మన పిల్లల భవిష్యత్తుని మనమే అడ్డు పెట్టుకున్నటువంటి వాళ్ళం అవుతామని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అందుకనే ఈసారి మీరు ప్రత్యేకించి ఆలోచన చేయమని, ఈ మాగల్లు గ్రామం పూర్తిగా తెలుగుదేశం పార్టీకి వన్ సైడ్ గా మీరందరూ నిలబడాలని, ఆ రకంగా ఈ రోజున మీరు ఇచ్చినటువంటి స్వాగతం ఆ స్ఫూర్తిని ఇస్తా ఉంది అని, ఈ యొక్క మరి యువత యొక్క ఉరుకులు, ఆ ఉత్సాహం చూస్తా ఉంటే తప్పనిసరిగా ఈసారి ఈ మాగల్లు గ్రామం తెలుగుదేశం పార్టీకి పట్టం కడుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదని నేను అనుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు. చాలా రోజుల తర్వాత నేను మళ్ళా మీ దగ్గర మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది, జరిగింది. ఒకే మన అభ్యర్థి ఈ రోజున ప్రత్యేకించి మేము వచ్చాము అని అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ గారు, భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచినటువంటి అభ్యర్థి, చంద్రబాబు నాయుడు గారు మరొకసారి కావాలి అని మన ముందుకు పంపించినటువంటి అభ్యర్థి, అలాగనే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి కేశినేని శివనాథ్ అనేటటువంటి చిన్ని, ఆయన ఎన్నికల గుర్తు సైకిల్, అలాగే రాజగోపాల్ ఎన్నికల గుర్తు సైకిల్. ఈ రెండింటి మీద 2 ఓట్లు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అత్యధికమైనటువంటి మెజారిటీని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరి వద్ద నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ, జై జనసేన.
సమయం కలిగిస్తుంది. ఈ రోజున జగ్గయ్యపేట నియోజకవర్గ సభ్యులుగా మాగల్లు గ్రామానికి కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లకు నిధులు తెచ్చినటువంటి మన జగ్గయ్యపేట నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు సార్వత్రిక ఎన్నికల ప్రచార కార్యక్రమంలో జన చైతన్య రథముపై మీ అందరినీ మీ ఓట్లను అర్జిస్తూ మీ ముందుకు విచ్చేస్తున్నారు. వారికి మద్దతుగా మాజీ మంత్రివర్యులు మీ యొక్క పవిత్రమైన అమూల్యమైన
తెలుగుదేశం జనసేన. దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహా కృషి చేసి
మాగల్లో తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మరియు జనసేన అందరి ముద్దు బిడ్డ, అలాగనే.